హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Neha jewellery collection. Channel ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన ఛానల్ని షేర్ చేయండి. అలాగే ఎవరికైనా హోల్సేల్లో కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి. మన స్టోర్ వచ్చేసరికి హైదరాబాద్ ఆర్సీపురం. ఆఫ్లైన్ విజిట్ కూడా అవైలబుల్గా ఉంది. సో మీకు క్వాలిటీ కావాలనుకుంటే ఆఫ్లైన్ పర్చేస్ చేయొచ్చండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఈరోజు కంప్లీట్గా లైవ్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. కలెక్షన్ అయితే మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇయర్ రింగ్స్ అన్నీ కూడాను నిన్న లైవ్లో. సో ఈరోజు బ్యూటిఫుల్ లేడీస్ కోసం అయితే బ్రాస్లెట్స్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఇంకా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. కంప్లీట్గా హోల్సేల్ ప్లాట్ఫామ్ అండి. నిన్న లైవ్లో నేను మంగళసూత్రాలు పెట్టారండి. సో హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. చా thank you అండి. ఈరోజు లైవ్లో కూడా చూపిస్తాను. బుకింగ్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను, ఒకసారి చూసుకోండి బుక్ చేసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు, ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఏమీ ఉండవు, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. తక్కువ బడ్జెట్లో కలెక్షన్ కావాలి అనుకుంటే Neha jewellery collection అయితే కాంటాక్ట్ అవ్వండి. సో చూపిస్తున్నాను చూడండి, బ్యూటిఫుల్ బ్రాస్లెట్స్ అండి, లేడీస్ బ్రాస్లెట్స్. మీరు ఏదైనా ఒకటి పిక్ చేసుకోండి, నేను లైవ్లో ఇచ్చేస్తున్నాను. Three fifty rupees madam, just for three fifty rupees పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ బ్రాస్లెట్స్ అండి, త్రీ డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు వచ్చరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది each one. Very very beautiful అండి. ఒక ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. Only for three fifty rupees అండి లేడీస్ బ్రాస్లెట్స్. చైన్ పార్ట్ కూడా చూడొచ్చు మీరు, కంప్లీట్ గోల్డ్ ఫినిషింగ్ లాగా ఉంటుంది, ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది లేడీస్ బ్రాస్లెట్. మీరు ఏదైనా పిక్ చేసుకోండి. Ladies bracelet three fifty rupees only. కంప్లీట్గా గోల్డ్ ఫినిషింగ్ లాగా ఉంది, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Three fifty rupees free shipping. చాలా బాగుంటాయండి. కంప్లీట్గా గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయి బ్రాస్లెట్స్. త్రీ ఫిఫ్టీ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉందండి. ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. Just for three fifty rupees. Live చూసిన ప్రతి ఒక్కరు లైక్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ తాళి ఈ బ్రాస్లెట్స్, లేడీస్ బ్రాస్లెట్స్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ పుస్తెలు అండి. నేను లైవ్లో కూడా చూపించాను మీకు. Just for three fifty rupees పడతాయి. బట్ లైవ్ ఈరోజు నేను మీకు లైవ్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను టూ డబల్ నైన్ రూపీస్ అండి. చాలా చాలా బాగున్నాయి గోల్డ్ పుస్తెలు మంగళసూత్రాలు అండి. Just for two double nine rupees పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Two double nine rupees free shipping అండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. Just for two double nine rupees madam. గోల్డ్లో పుస్తలు కావాలి అనుకుంటే మంగళసూత్రాలు ఇవి చాలా బాగుంటాయండి. ఏ లైవ్ చేస్తున్నా. Two double nine rupees madam, free shipping. Akshaya దీన్ని ఫుడ్ తినట్లే, లంచ్ చేయట్లే, అది అక్క వాళ్ళు అన్నం పెడతారు. టూ డబల్ నైన్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ మేడం. పుస్తలు చాలా బాగున్నాయండి గోల్డ్ కాంబినేషన్లో, వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మీకు. టూ డబల్ నైన్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఏమి ఉండదండి, డెలివరీ ఛార్జెస్ ఫ్రీ ఉంటాయి. So one more beautiful earrings అయితే చూపిస్తున్నాను, చాలా బాగున్నాయండి మీకు. టూ ఫిఫ్టీ రూపీస్ మేడం, తక్కువ బడ్జెట్లో ఇయర్ రింగ్స్ వస్తున్నాయి. Two fifty rupees free shipping. Back side వచ్చి స్క్రూ బ్యాక్ వస్తుంది. Two fifty rupees only for two fifty rupees అండి. నల్ల పూసల మీద కానీ రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ గోల్డ్ రిప్లికా లాగా ఉంటుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా గోల్డ్ కాంబినేషన్లో ఉంటుందండి. పెట్టుకుంటే ఇవి వన్ గోల్డే అనుకుంటారండి, అంత బ్యూటిఫుల్ డిజైన్లో ఉన్నాయి ఇవన్నీ కూడాను. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for two fifty rupees అనండి. Two fifty rupees. Ladies bracelets వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్. మీకు ఏది కావాలో అది పిక్ చేసుకోండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది.
మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. బ్రాస్లెట్స్ మాత్రం గోల్డ్ పెట్ మినిమం సిక్స్ మంత్స్ అయితే హాట్ వాటర్ యూజ్ చేసిన నో ప్రాబ్లం అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. కింద వచ్చేసరికి ఇలా బీడ్స్ తోటి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్క్రూ బ్యాక్ వస్తుంది. వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి. త్రీ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Three double nine rupees free shipping అండి. జుమ్కాస్ చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. త్రీ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. పింక్ కూడా అవైలబుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Three double nine rupees. Back side ఇలా వస్తుంది స్క్రూ బ్యాక్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. తక్కువ బడ్జెట్లో ear rings three double nine rupees పడుతుంది. కలెక్షన్ అంతా కూడా కంప్లీట్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. బుట్ట కూడా back side front side complete gold వస్తుందండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. డబల్ ట్యాప్ చేయండి. లేడీస్ బ్రాస్లెట్స్ అండి. ఈ స్మాల్ వీడియో లైవ్ వచ్చేసరికి ఈ లేడీస్ బ్రాస్లెట్స్ అండి. మీకు ట్వంటీ పీసెస్ ఎబో ఉన్నాయండి. ఎవరికైనా హోల్సేల్లో కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. లుక్ వైజ్గా వచ్చేసి గోల్డ్ లాగా ఉన్నాయి. త్రీ డిఫరెంట్ డిజైన్స్లో మీకు బ్రాస్లెట్స్ అయితే వచ్చేసాయి. లేడీస్ బ్రాస్లెట్స్ అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది మేడం. ఇవి కూడా అండి చాలామంది అడుగుతున్నారు. మల్టీ మీకు మీకు వచ్చేసరికి టూ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్తో వస్తున్నాయండి. ఇవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీ గోల్డ్ ఫినిషింగ్ అండి. ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ ఐటమ్స్ అండి ఇయర్ రింగ్స్. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వస్తుంది. Just for two double nine rupees పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. హాయ్ అండి సాత్విక గారు.
క్యాష్ ఆన్ డెలివరీ ఉంది అంటున్నారు, బట్ పంపలేదు ఎన్నిసార్లు. క్యాష్ ఆన్ డెలివరీకి మీ పిన్ కోడ్ not serviceable ఉంది సార్, అందుకని పంపించలేదు. Not serviceable ఉంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ రాదండి, పేమెంట్ చేయాల్సింది. సర్వీస్ ఉంటే మాత్రమే సెండ్ చేయగలము ఎక్స్ప్రెస్ బీకి. సో వన్స్ ఒకసారి పిన్ కోడ్స్ కూడా చెక్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ ఇలా స్క్రూ బ్యాక్ వస్తుంది. టూ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. టూ డబల్ నైన్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటాయండి బుట్టలు కానీ బ్రాస్లెట్స్ కానీ అన్నీ కూడా గోల్డ్ ఫినిషింగ్లో లాగా ఉంటాయి. మీకు నచ్చితే వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఇలా కాంబోగా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. సింగిల్ వచ్చేసరికి మీకు టూ డబల్ నైన్ రూపీస్ పడుతుందండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. చాలా డిజైన్ ట్రెండీగా ఉందండి. Just for two double nine rupees free shipping, cash on delivery also available. Only for two double nine madam. కంప్లీట్గా గ్రీన్ బీడ్స్ తోటి బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వస్తుంది. టూ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. టూ డబల్ నైన్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Two double nine rupees free shipping, only for two double nine rupees. చాలా బాగున్నాయండి రియల్గా డిజైన్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. జుమ్కా వచ్చేసరికి టూ డబల్ నైన్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీకు హోల్సేల్లో కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. సింగిల్ పీస్ కూడా బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అలాగే రీసెల్లింగ్ చేయాలనుకున్న వాళ్ళైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగున్నాయి. మూన్ షేప్లో ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి మీకోసం. ఈరోజు నేను లైవ్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసిన ఐటమ్ ఈరోజు లైవ్లో త్రీ నైంటీ నైన్కే ఇస్తున్నానండి. కింద ఇలా డ్రాప్స్ లాగా హ్యాంగ్ చేసి ఉన్నాయి. మూన్ షేప్లో ఇయర్ రింగ్స్ అండి, మీకు వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. క్వాలిటీ మాత్రం ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. హాయ్ అండి రష్మిక గారు, చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా రీసెల్లింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్కి పింగ్ చేయండి మేడం. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి, eight four five one. Bracelets three fifty rupees అండి. త్రీ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. Ladies bracelets three fifty rupees పడతాయి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇది.
సో ఈ మూన్ షేప్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for three double nine rupees పడుతుందండి. త్రీ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. బ్రాస్లెట్స్ మాత్రం అద్దరిపోయాయండి. రియల్గా గోల్డ్ అనుకుంటారు, పెట్టుకుంటే కూడా హ్యాండ్స్కి చాలా లుక్ వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు, బ్రాస్లెట్స్ని బుక్ చేసుకోండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్స్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయండి క్వాలిటీ మాత్రం. పుస్తలు కానీ Bombay screw type ear rings ఇవన్నీ కూడా చూపించేవన్నీ బాంబే స్క్రూనే అండి. సౌత్ స్క్రూ బ్యాకే మేడం, పుష్ బ్యాక్ కాదు, సౌత్ స్క్రూ బ్యాకే మేడం. మీకు ఎవరికైనా హోల్సేల్లో త్రీ థౌజండ్ మినిమం పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళైతే ఒక్కసారి వాట్సాప్కి పింక్ చేయండి. ప్రైజెస్ అయితే డిఫరెంట్గా ఉంటాయి కంప్లీట్గా, ఓకేనా? ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. బ్రాస్లెట్స్ చాలా బాగున్నాయి. సో మిస్ కాకుండా చూ చెక్ చేసుకోండి. చైన్ చూపించారు. ఎలాంటి చైన్స్ కావాలండి లేడీస్కి? లే అంటే తాళీ చైన్సా, నార్మల్ చైన్సా మేడం? మీకు ఎలాంటి చైన్స్ కావాలి? ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి ప్రతి ఒక్క ఐటెం కూడా. ఈ లేడీస్ బ్రాస్లెట్స్ చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ జుమ్కా చూపిస్తానండి మీకు. హలో, సో బ్యూటిఫుల్ జుమ్కా అండి. తక్కువలో మీకు గోల్డ్లో బుట్ట కావాలి అనుకుంటే నార్మల్గా అయితే ఈ బుట్టకి ఫ్రంట్ కాదండి, బ్యాక్ సైడ్ కూడా వస్తుంది గోల్డ్ ఫినిషింగ్. మీకు వస్తుంది త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. తక్కువ బడ్జెట్లో మీకు బంగారంలో జుమ్కా వస్తుంది, త్రీ ఫిఫ్టీ పడుతుంది. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వస్తుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి Neha jewellery collection. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you for like. So మీకు బెస్ట్ క్వాలిటీ ఐటమ్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయండి.
మేడం మీరు నిన్న అడిగారు కదండి నెల్లూరు వచ్చిందా రాలేదని, ఇంకా రాలేదండి జ్యోత్స్న గారు. ప్రత్యూష రెడ్డి గారు హాయ్ మ్యామ్. జ్యోత్స్న గారు ఈ ట్రాక్ ఐడి చెక్ చేస్తాను, ఇంకా నెల్లూరు వరకు రాలేదండి. హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. మన ఛానల్కి అయితే చాలా సపోర్ట్ ఇస్తున్నారు, అలాగే సపోర్ట్ ఇవ్వండి. హాయ్ అండి స్వాతి గారు, హాయ్ మ్యామ్, thank you అండి. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అంజీ గారు, హాయ్ అండి. హాయ్ అండి శివాని వ్లాగ్స్ గారు, హాయ్ మ్యామ్. సో ఇంతవరకు చూపించిన బ్రాస్లెట్స్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది, ఆఫ్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. Thank you అండి, thank you, thank you so much అండి. మెయిన్ లేడీస్ బ్రాస్లెట్స్ చాలామంది అడుగుతున్నారు, సో ఈ లైవ్లో బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బ్యాంగిల్స్ ఉన్నాయండి, బ్యాంగిల్స్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. సిస్టర్ టుమారో వస్తుందంటే ఈరోజు నాకు మెసేజ్. ఓకే అండి, నేను మీకు స్క్రీన్ షాట్ ఇస్తాను జ్యోత్స్న గారు. హాయ్ అండి. ఈ ఒక్కరోజు డెఫినెట్గా షాపింగ్ చేస్తాను మీ దగ్గర ఈరోజు. Thank you అండి, thank you, thank you, thank you అండి. టూ ఫోర్ కావాలి, ఓకే అండి చూపిస్తాను. టూ ఫోర్ ఉన్నాయి, టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు అన్నీ బ్యూటిఫుల్ చాలా బాగున్నాయండి ఇవి. లక్ష్మీదేవి అమ్మవారు కింద వచ్చేసరికి పింక్ రూబీ స్టోన్ కాంబినేషన్లో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మీకు వచ్చేసరికి పడుతుంది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ట్రెడిషనల్గా టెంపుల్ జ్యువెలరీ ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి. మీకు three four four fifty rupees పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. సరిపోతుందండి. బ్యా ఇక్కడ హుక్స్ ఉన్నాయి చూడండి, మీకు అడ్జస్ట్ చేసుకోవడానికి రింగ్స్, ఇక్కడ రింగ్స్ ఉన్నాయి చూడండి. మీ లెంత్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చండి బ్రాస్లెట్స్ని. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి బ్రాస్లెట్స్లో, ఇవే కాకుండా.
సో ఈ బుట్ట చాలా బాగుందండి. మీకు వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. పుస్తెలు కూడా చాలా బాగున్నాయండి. మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ యూట్యూబ్ షార్ట్ వీడియోస్లో పెడుతున్నాను. ఒకసారి షార్ట్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కానీ లైవ్స్ కానీ అందులో ఉన్న కలెక్షన్ కంప్లీట్గా ఎప్పుడు రెడీ టు డిస్పాచెస్ అవైలబుల్గా ఉంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు చూపించిన లక్ష్మీదేవి అమ్మవారి బుట్ట వచ్చేసరికి మీకు temple jewellery four fifty rupees పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. Four fifty free shipping, miss చేసుకోవద్దు. కలెక్షన్ అంతా కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు చూపిస్తున్నానండి బ్రాస్లెట్స్. హాయ్ అండి, బ్రాస్లెట్స్ చాలా బాగున్నాయండి. And one more beautiful Lakshmidevi అమ్మవారిలో నల్ల పూసల కాంబినేషన్లో గోల్డ్ రిప్లికాలో హెవీ జుమ్కా అండి. మీకు పంజరంలో లక్ష్మీదేవి అమ్మవారి జు బుట్ట మీకు వచ్చేసరికి పడుతుంది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only for four fifty rupees పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. వెరీ వెరీ అఫోర్డబుల్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి ఇవన్నీ కూడాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Only for four fifty rupees madam. ఈ కలెక్షన్లో ఈ కలెక్షన్ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని. బ్యాంగిల్స్ ఫోర్కి లైవ్ ఉంటుందండి, ఫోర్కి చూపిస్తాను బ్యాంగిల్స్. జస్ట్ చాలామంది లేడీస్ బ్రాస్లెట్స్ అడుగుతున్నారు. సో ఈ లైవ్ అయితే ఈ స్మాల్ లైవ్ ఈ లేడీస్ బ్రాస్లెట్ చూపించడం కోసమే. ఈ బ్రాస్లెట్స్ బుక్ చేసుకోండి. ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్తో పాటు బ్రాస్లెట్తో పాటు ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుంది లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి. ఈరోజు బెస్ట్ ఆఫర్ అండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. Thank you అండి, thank you so much. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Only బ్రాస్లెట్స్కి అయితే లైవ్ చేశాను. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.